Welcome to Pakistan railway. मैं हूं अभी पाकिस्तान में वाघा स्टेशन पे।
ਅਕਾਲ।
ਕਿਵੇਂ ਹੋ ਜੀ ਮੈਮ?
ਮੈਂ ਬਿਲਕੁਲ ਠੀਕ, ਤੁਸੀਂ ਕੈਸੇ ਹੋ?
ਮੈਂ ਬਹੁਤ ਵਧੀਆ।
यूट्यूब बनाया करती, पाकिस्तान में भी जाया करती और भी जाया करती।
నమస్తే folks, welcome to my channel. Folks, నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒకసారి పోతే మళ్ళీ రావు. బ్రతకడం గొప్ప కాదు, నిజాయితీగా బ్రతకడం గొప్ప. అసలు నేను ఈ మాట చెప్పడానికి గల కారణం భారత్లో ఉంటూ పాకిస్తాన్ కోసం పనిచేసే స్పైల విషయమే. వీరుండేది భారత్లో, పనిచేసేది మాత్రం శత్రుదేశమైన పాకిస్తాన్ కోసం. ఇక్కడి గాలి పీల్చుతూ, ఇక్కడి తిండి తింటూ మాతృభూమికి కొంతమంది వెన్నుపోటు పొడుస్తున్నారు. ఇక పహల్గామా ఉగ్రదాడి తర్వాత భారత్లో పాకిస్తాన్కి చెందిన స్పైలున్నారని, వారు ఇక్కడున్న సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేయడం వల్లే ఇక్కడ దాడులు జరుగుతున్నాయనే వార్తలు బయటికి వచ్చాయి. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వం ఆ స్పైలెవరో తెలుసుకోవాలనే వేటలో పడి ముమ్మరంగా గాలించి ఏడుగురు ద్రోహులని అరెస్ట్ చేయగా అందులో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కూడా ఉండడంతో అందరూ షాక్కి గురవుతున్నారు. అసలు స్పైల ద్వారా పాకిస్తాన్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ని అందుకుంటుంది? జ్యోతి మల్హోత్రా ప్రియుడి కోసమే దేశానికి ద్రోహం చేసిందా? జ్యోతి తండ్రే కూతుర్ని పోలీసులకి పట్టించాడా? ఈ స్పైల వెనుకున్న వ్యక్తి ఎవరు అనే నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎన్నో టీ రుచులతో మీరు అలసిపోయి ఉంటారు. అందుకే మీకోసం బేబర్ చాక్లెట్ ని తీసుకొస్తున్నాం. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇందులో ఉండే ఫ్లవనాయిడ్లు రక్తనాళాలని వృద్ధి చేసి గుండె ఆరోగ్యాన్ని పెంచుతుంది. చాక్లెట్ టీ తాగడం ద్వారా ఒంట్లో కొవ్వు పెరగడాన్ని నియంత్రిస్తూ మతిమరుపుని కూడా తగ్గిస్తుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కానీ మన వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇక వివరాల్లోకి వెళితే హర్యానాలో హరీష్ కుమార్ మల్హోత్రా ఒక ఫర్నిచర్ షాప్ ని పెట్టుకొని తన భార్య కూతురితో హ్యాపీగా లైఫ్ ని లీడ్ చేస్తుండేవాడు. కానీ ఇతని భార్య ఝాన్సీకి వేరొకరితో ఏర్పడిన అక్రమ సంబంధం కారణంగా ఆమె భర్త కూతుర్ని వదిలేసి అతనితో పారిపోయింది. ఇక అలా కూతురు బాధ్యతలన్నీ హరీష్ కుమార్ మీదే పడడంతో చిన్నప్పటి నుండి తన కూతురికి ఏ లోటు లేకుండా పెంచాడు. ఇక జ్యోతి హర్యానాలో తన డిగ్రీని పూర్తి చేసి ఢిల్లీలో జాబ్ కోసం అప్లై చేయగా ఒక ప్రైవేట్ కంపెనీలో ఈమెకి జాబ్ వచ్చింది. దీంతో అక్కడే ఇరవై వేల రూపాయల జీతానికి పనిచేస్తూ చాలీ చాలని జీతంతో లైఫ్ ని లీడ్ చేస్తుండేది. ఇక ఈ క్రమంలోనే తనతో పనిచేస్తున్న వ్యక్తితో ప్రేమలో పడి జ్యోతి అతన్ని పెళ్లి చేసుకోగా అప్పటి నుండి వీరిద్దరూ కలిసి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ ని చేయడం మొదలెట్టారు. కానీ వీరు చేసిన వీడియోస్ కి అంతలా రీచ్ రాకపోవడం, కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా రావడంతో వీరిద్దరికీ అండర్స్టాండింగ్ రాక తరచూ గొడవలు పడుతూ ఆ గొడవలు తారాస్థాయికి వెళ్లడంతో విడాకులు తీసుకొని విడిపోయారు. ఇక అదే సమయంలో కరోనా రావడం, జ్యోతికి ఉద్యోగం పోవడంతో ఢిల్లీలో ఉండలేక తన తండ్రి దగ్గరికి వచ్చేసింది. ఇదిలా ఉంటే యూట్యూబ్లో ట్రావెల్ వ్లాగ్స్కి, ఫుడ్ వ్లాగ్స్కి ఎక్కువగా రీచ్ ఉండటం, చాలా మంది వ్లాగ్స్, ట్రావెల్ వీడియోస్ని చేస్తూ ఫేమస్ అవ్వడంతో పాటు డబ్బు కూడా సంపాదించడం చూసిన జ్యోతి తను కూడా నేమ్ ఫేమ్ని సంపాదించాలని యూట్యూబ్ని మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంది. ఇక అందుకు ఈమె తండ్రి కూడా సపోర్ట్ చేయడంతో తన ముప్పై ఏళ్ళకి ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి హర్యానా, పంజాబ్, ఢిల్లీ ప్రాంతాల్లోని సంస్కృతి, ఆహారం, ప్రయాణ అనుభవాల్ని అద్భుతంగా తన ఫాలోవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ తన మాటలతో అందరినీ ఆకర్షించింది. దీంతో కొద్ది రోజుల్లోనే ఈమెకి యూట్యూబ్లో మూడు లక్షలకి పైగా సబ్స్క్రైబర్లు రావడం, ఇన్స్టాగ్రామ్లో ఒక లక్ష, ఫేస్బుక్లో మూడు లక్షల ఫాలోవర్స్ రావడంతో మరిన్ని లొకేషన్స్కి వెళుతూ కొత్త ప్రదేశాల్ని చూపిస్తూ జనాల్ని ఆకట్టుకోవడం మొదలెట్టింది. ఇక అలా భారత యూట్యూబర్లు ఎవరూ కూడా వెళ్ళని పాకిస్తాన్కి వెళ్ళి అక్కడి ప్రదేశాల్ని చూపిస్తూ వీడియోస్ని చేస్తే మరికొంతమంది సబ్స్క్రైబర్లు పెరుగుతారని డిసైడ్ అయిన జ్యోతి రెండు వేల ఇరవై మూడు న్యూఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ హై కమిషన్కి వెళ్లి వీసా కోసం అడగగా అక్కడ రహీం అలియాస్ డానిష్ని జ్యోతి కలవడం, అలా మాటామాటల్లో వీరిద్దరికీ మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ఫోన్ నెంబర్స్ని ఎక్స్చేంజ్ చేసుకొని అలా ఇద్దరి మధ్య పెరిగిన అండర్స్టాండింగ్ కారణంగా ఇద్దరు సన్నిహిత్యంగా ఉంటూ వచ్చారు. అలా డానిష్ ఈమెను పాకిస్తాన్కి పంపగా అక్కడ ఈమెకు విఐపి ట్రీట్మెంట్స్ని అరేంజ్ చేయడం జరిగింది. అలా ఈమెను చూసుకునేందుకు ఐఎస్ఐకి చెందిన ఇద్దరిని అపాయింట్ చేయగా వారు ఈమె ఉండడానికి, తినడానికి మంచి హోటల్స్ని ఏర్పాటు చేస్తూ లొకేషన్స్ చూపిస్తూ తనతోనే ఉండేవారు. ఇక అలా ఫస్ట్ టైం పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు ఐదు వీడియోలని చేయగా యూట్యూబ్లో ఆ వీడియోస్కి మంచి ఆదరణ వచ్చి తను అనుకున్నట్లే మరికొంతమంది సబ్స్క్రైబర్లు పెరిగారు. ఇక అలా కొన్ని నెలల తర్వాత డానిష్ జ్యోతితో మళ్ళీ పాకిస్తాన్కి వెళ్ళి మరిన్ని వీడియోస్ చేయమని, వాటిని ఇండియాలో ఉండే లొకేషన్స్తో కంపేర్ చేస్తూ పాకిస్తాన్ లొకేషన్స్ని పొగిడితే టూరిస్టులు ఎక్కువగా వస్తారని చెప్పడంతో జ్యోతి కూడా డానిష్ చెప్పినట్లే మళ్ళీ పాకిస్తాన్కి వెళ్ళి ముప్పై వీడియోలని షూట్ చేసి తన ఛానల్లో అప్లోడ్ చేసుకుంది. ఇక అలా జ్యోతి తరచూ పాకిస్తాన్కి వెళ్లే క్రమంలోనే ఐఎస్ఐ ఏజెంట్ అయిన రానా షెహబాజ్తో తనకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ సీక్రెట్గా డేట్ చేస్తూ థాయిలాండ్, మాల్దీవ్స్ అని తిరుగుతూ క్లోజ్గా ఉంటూ వచ్చారు. కానీ ఈ విషయం డానిష్కి తెలియకుండా ఇద్దరు సీక్రెట్గా మెయింటైన్ చేస్తుండేవారు. ఇక ఇదిలా ఉంటే జ్యోతి ఆర్థిక పరిస్థితుల్ని తెలుసుకొని వారు తనకి డబ్బు ఆశని చూపించి ఐఎస్ఐకి సంబంధించిన పనుల్ని చేపించుకోవాలని డిసైడ్ అయ్యారు. ఇక అలా డానిష్, జ్యోతి మరియు రానా షెహబాజ్ ఫోన్ కాల్స్ ద్వారా మాట్లాడుకోకుండా షేర్ చాట్, టెలిగ్రామ్లో ఎన్క్రిప్టెడ్ మెసేజ్ల ద్వారా చాట్ చేసుకుంటూ జ్యోతి ఇండియాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని అందిస్తుండేది. అలా ఈమె ఒకవైపు యూట్యూబ్ వీడియోస్ ని చేస్తూనే మరోవైపు సైనిక స్థావరాల దగ్గరికి వెళ్లి వీడియోస్ తీస్తూ రిస్ట్రిక్టెడ్ ఏరియాస్ ఉంటే లోకల్ వ్యక్తులకి కొంత డబ్బుల్నిచ్చి మరి ఆ ఏరియాస్లోకి సీక్రెట్గా వెళ్లి ఫొటోస్ని, వీడియోస్ని సేకరించి ఆ వివరాల్ని కోడ్ భాషలో ఐఎస్ఐకి చేరవేసేది. ఇక ఇదిలా ఉంటే సుమారు రెండేళ్ల క్రితం జ్యోతి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జరిగిన వందే భారత్ రైలు ప్రారంభోత్సవంలో పాల్గొని తను యూట్యూబర్నని, చీఫ్ గెస్ట్లని దగ్గర నుండి వీడియో తీసుకోవాలని అక్కడున్న భద్రతా సిబ్బందిని ఇబ్బంది పెట్టడంతో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకొని వార్నింగ్ ఇచ్చి బయటికి పంపించడంతో అప్పట్లో ఈ వార్తలు హల్చలయ్యాయి. ఇక ఇప్పుడు తాజాగా పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్గా పట్టుబడడంతో అప్పట్లో తను రైల్వే స్టేషన్లో చేసిన ప్రవర్తన వెనుక ఏదైనా కుట్ర ఉండి ఉంటుందనే కోణంలో కూడా అధికారులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈమె వీడియోస్ ని పరిశీలించిన ఇండియన్ రా ఏజెన్సీలు అందులో తను చూపించిన లొకేషన్స్ మరియు సైనిక స్థావరాలు ఐఎస్ఐ వారికి తెలియజేసేలా ఉన్నాయనే అనుమానాల్ని వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగులో హర్యానా పంజాబ్ సరిహద్దుల్లో ఉన్న సైనికుల కదలికల గురించి కూడా జ్యోతి ఐఎస్ఐకి పంపినట్లు వార్తలు వస్తున్నాయి. ఇక ఇది మాత్రమే కాకుండా కొన్ని నెలల క్రిందట జ్యోతి పహల్గామాని సందర్శించిందని, అక్కడ ఫోటోలు వీడియోలు ఐఎస్ఐ వారికి పంపడం వల్లే పహల్గామాలో దాడి జరిగేందుకు అవకాశం ఉందనే వార్తలు బయటికి రావడంతో పోలీసులు ఈ విషయంపై కూడా జ్యోతిని విచారిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక అలా అప్పటి నుండి జ్యోతి అన్ని ప్రదేశాలని తిరుగుతూ ఐఎస్ఐ వారి నుండి బాగా డబ్బు తీసుకుంటూ ఢిల్లీలో సొంతంగా ఒక ఇల్లుని కొనుక్కొని లగ్జరీ లైఫ్ ని లీడ్ చేయడం మొదలెట్టింది. కానీ ఎప్పుడైతే పహల్గామాలో దాడి జరిగి ఇరవై ఆరు మంది టూరిస్టులు మరణించారో అప్పుడే ఇండియాలో పాకిస్తాన్కి సంబంధించిన వారు ఉండకూడదని, పాకిస్తాన్ వారంతా ఇండియా వదిలి ఇమీడియట్ గా వెళ్లిపోవాలని భారత ప్రభుత్వం అనౌన్స్ చేయడం మరియు న్యూఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ హై కమిషన్ కి డానిష్ కి కూడా ఇక్కడ నుండి వెళ్లిపోవాలనే ఆదేశాల్ని వెల్లడించారు. ఇక ఇదిలా ఉంటే డానిష్ పాకిస్తాన్ కి ఇన్ఫర్మేషన్ ని అందిస్తున్నాడనే సమాచారాన్ని అందుకున్న రా ఏజెంట్స్ అతనికి సంబంధించిన డీటెయిల్స్ ని కలెక్ట్ చేసే క్రమంలోనే యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాతో పాటు మరో ఆరుగురితో అతను కాంటాక్ట్ లో ఉన్నాడని, వారి ద్వారా ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేస్తున్నాడనే సమాచారాన్ని తెలుసుకున్న ఏజెన్సీ వారు ఆ ఏడుగురిని అదుపులోకి తీసుకునే పనిలో పడ్డారు. ఇక అలా మొదటిగా జ్యోతి ఇంటికి వెళ్ళగా ఈ విషయం తెలిసి జ్యోతి అక్కడి నుండి పరారవ్వడం, జ్యోతి షార్ట్ టైంలో అంత డబ్బును సంపాదించడం చూసిన తన తండ్రికి కూతురిపై అనుమానం ఉన్నా వేరే దారి లేక భరిస్తూ ఉండేవాడు. కానీ ఎప్పుడైతే పోలీసులు ఆమె కోసం వెతుక్కుంటూ ఇంటికి వచ్చారో అప్పుడే తన కూతురు తప్పు చేస్తుందని, అందువల్లే అంత మొత్తంలో డబ్బు సంపాదించిందని పోలీసులకి సపోర్ట్ చేస్తూ ఢిల్లీలో తన కూతురున్న ప్లేస్ని చెప్పి పట్టించడం జరిగింది. ఇక ఇదిలా ఉంటే జ్యోతికి పాకిస్తాన్ మాజీ ప్రధాని షవాజ్ షరీఫ్ మేనకోడలైన మరియం నవాజ్ షరీఫ్తో కూడా పరిచయం ఉందని, ఆమె ఏర్పాటు చేసిన అనేక పార్టీల్లో జ్యోతి కూడా పాల్గొనిందని, దీంతో ఈమె వీటిపై కూడా క్లారిటీ ఇవ్వాల్సి ఉందని ఏజెన్సీ వారు తెలియజేస్తున్నారు. ఇక జ్యోతిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఈమెపై కేసుని ఫైల్ చేసి ఐదు రోజులు రిమాండ్ని కోరగా కోర్టు ఐదు రోజుల కస్టడీని వీరికి అప్పగించింది. ఇక ఆ విచారణలో జ్యోతితో పాటు మరో ఆరుగురు ఇందులో ఉన్నారని తెలుసుకొని వారిని కూడా గుర్తించి అరెస్ట్ చేయడం జరిగింది. అలా గజాలా అనే ఒక లేడీ తన భర్త హార్ట్అటాక్తో మరణించడంతో తన ఆర్థిక పరిస్థితులు దారుణంగా మారి డానిష్తో క్లోజ్గా ఉంటూ అతని దగ్గర అప్పుడప్పుడు డబ్బులు తీసుకుంటూ తనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని అందజేసేదనే వార్తలు కూడా వస్తున్నాయి. అంతేకాకుండా భరత్పూర్లో ఒక వ్యక్తిని, తెలంగాణలోని సంగారెడ్డిలో మరొక వ్యక్తి ముప్పై సిమ్ములు వాడుతూ ఐఎస్ఐకి కోడ్ లాంగ్వేజ్లో సమాచారాన్ని అందించడం మరియు గువాహటీలో, ఢిల్లీలో మరో ఇద్దరని టోటల్గా ఏడుగురిని అరెస్ట్ చేసి ఇప్పుడు విచారిస్తున్నట్లు తెలుస్తుంది. ఫోక్స్, మితిమీరిన నమ్మకం చాలా ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం అంత గట్టిగా తగులుతుంది. ఇది ఫోక్స్ పాకిస్తాన్ స్పైల గురించి కొన్ని నమ్మలేని నిజాలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి.